ప్రజా టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయ అందరికీ నమస్కారం నిన్న సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో మన దర్శనం నుంచి కురిచేడు పోయే రోడ్లో సాయిబాబా గుడి దగ్గరలో దత్తా దత్తాశ్రయం అనేది ఒకటి ఉంది ఆ ఆశ్రయానికి ఆనుకొని పెద్ద ఒక కొండ మాదిరిగా ఉంటుంది ఆ కొండలో పై భాగంలో కొంతమంది గుప్త నిధులు ఉన్నాయనే ఉద్దేశంతో ఆ గుప్త నిధుల కోసము తవ్వకాలు చేస్తున్నారని తెలిసి సమాచారం వస్తే దర్శి ఎస్ఐ మురళి మరియు ఏఎస్ఐ రాంబాబు ఇంకా శ్రీనివాసరెడ్డి శివశంకరు తన సిబ్బందితో అందరూ కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెరిఫై చేశారు వెరిఫై చేస్తుంటే వాళ్ళు అక్కడ ఒక ఐదు మంది వ్యక్తులు వాళ్ళకు ఒక మూఢనమ్మకాలతోటి ఏదో పోయి గొప్ప నిధులు ఉన్నాయి ఇక్కడ అని వాళ్ళకై వాళ్ళే నిర్ణయించుకొని ఒక ఇద్దరు బేల్లర్లని తవ్వకాలు చేసేదానికి కూలికి కూడా ఎంగేజ్ చేసుకొని వాళ్ళ చేత ఆ కొండ మీదకి వెళ్ళి చూస్తే ఆ కొండలో ఒక పదిహేను అడుగులు లోతు ఒక మూడు నాలుగు అడుగులు రేడియస్ ఉండే విధంగా ఒక పదిహేను అడుగులు లోతుకి ఒక గత వారం పది రోజుల నుంచి ఇట్లా తవ్వుతూ ఉన్నారని తెలిసింది వాళ్ళ విచారణలో ఇవన్నీ కూడా తెలిసాయి ఎట్లా ఎందుకు చేస్తున్నారు ఏంటని అంటే అక్కడ లంకబిందెలు అదే గుప్తీధులు ఇట్లాంటి విగ్రహాలు కానీ ఏదైనా ఉంటాయనేటువంటి ఆలోచనతో వాళ్ళు పోయి వేరే ఇంకేది పొలం పని కానీ కూలి పనులు కానీ లేదా ఏదైనా ఒక సరైనటువంటి సక్రమైనటువంటి మార్గంలో వాళ్ళ జీవనం అనేది లేదు అది కాకుండా ఇట్లాంటి ఒక దుర్భూతికి పాల్పడి ఒక అత్యాశతోటి ఏదో దొరుకుతాయనే ఉద్దేశంతో వెళ్ళి ఆ కొండను తవ్వటము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు దీంట్లో భాగంగా వాళ్ళు ముద్దాయిలు వెంకట శివప్రసాద్ అలాగే పసుపులేటి వెంకటేశ్వర్లు అలాగే ఎర్రమాల నారాయణ రెడ్డి సయ్యదు చిన్నకాసిం షేక్ నూర్బాష వీళ్ళు ఐదుగురు అక్కడ ఎస్ఐ గారు అదుపులో తీసుకుని వారిని విచారిస్తే ఇవన్నీ కూడా తెలిసాయి వీళ్ళలో ముఖ్యంగా వెంకట శివప్రసాద్ అనే అతను అలాగే పసుపులేటి వెంకటేశ్వర్లు అనే అతను వీళ్ళు నారాయణ రెడ్డి వీళ్ళు ఒక ప్రధానంగా దీంట్లో ముద్దాయిలు అలాగే దాంట్లో ఇది ఈ విధంగా ఒక నేరమైనటువంటి పని చేస్తున్నారు అని తెలిసి కూడా వాళ్ళకి కూలికి పోవటం అనేది తెలిసి కూడా పోయారు కాబట్టి చిన్న కాశ్యము షేక్ మురు భాష వీళ్ళు కూడా ముద్దాయిలుగా చేర్చి వాళ్ళ మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తూ ఉన్నారు ఎవరైనా సరే ఇట్లా గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి అని ఎవరో చెప్పిన మాటలు విని ఒక అత్యాశకు దురాశకు పోయి ఇట్లాంటి పనులకి పాల్పడతా ఎవరైనా కనుకుంటే అటువంటి వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకునబడును తనకై తను సొంతంగా కష్టపడి పనిచేసుకొని ఫ్యామిలీని పోషించుకోవాల్సిందే తప్ప ఇలాంటి గాలికి తిరిగే అలవాట్లు చెడు అలవాట్లకి లోనయ్యి ఒక మానసికంగా ఏదో అత్యాశకు పోయి సంపాదిద్దామనే ఉద్దేశంతో ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు ఇట్లా కాకుండా దీని వెనకమాల ఇంకా వేరే ఎవరైనా ఒక ర్యాకెట్ మాదిరిగా ఎవరైనా అటువంటి ఏమన్నా అనేది కూడా మేము వెరిఫై చేస్తూ ఉన్నాము ఎవరైనా అటువంటి విధానానికి ఇట్లాంటి పనులు కనుక పాల్పడితే చాలా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి థ్యాంక్ యూ